హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పు మెంతికూర కర్రీ చూపించబోతున్నాను. ఈ పెసరపప్పు మెంతికూర కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను 3 కట్టలు మెంతికూర తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో గుంజి పక్కన పెట్టాను. పెసరపప్పు 300 గ్రాములు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పెసరపప్పు వేపుతున్నాను. దగ్గరుండి వేపాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా తిప్పుతూ ఉండాలి కలర్ మారేదాకా. ఇలా పప్పు ఏపి వండితే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఈ పప్పు 2 సార్లు కడగాలి నీళ్ళతోటి. ఇది పెసరపప్పు కాబట్టి ఎక్కువ వేసర అవసరం లేదు. గ్లాసున్నర పోసాను నేను నీళ్ళు. నేను ముందుగా గుంజిన ఈ మెంతికూర వేశాను. అలానే టేబుల్ స్పూను ఆయిల్ వేశాను. పసుపు చిన్న టీ స్పూను పసుపు వేసాను. చింతపండు కొంచెం, కారం అర టీ స్పూన్ వేసానండి. మంటగా ఉంది కారం, అందుకే నేను తగ్గించేసాను. చిన్నులపాయల రెమ్మలు 3, పచ్చిమిర్చి 2 కట్ చేసి వేశాను. ఈ కుక్కర్కి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించాను. అయిపోయిందండి, తొందరగా ఉడికిపోయింది పెసరపప్పు కదా. ఉప్పు నేను కళ్ళు ఉప్పు వేస్తున్నానండి, రుచికి సరిపడినంత. ఊరక పప్పు గుత్తుతో అలా అంటే చాలు, బాగా ఉడికిపోయింది పప్పు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మెంతి కూర పెసరపప్పు. మీకు నచ్చితే ట్రై చేయండి. దీనికి ఇలా ఏపిన పప్పే కాబట్టి పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా పర్లేదు. నేనైతే ఈరోజు పోపు చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టాను. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేశాను. పప్పు కదండి, దీనిలోకి ఎండుమిర్చి ఉంటేనే బాగుంటుందని నేను 3 దాకా మధ్యకి విరిసి వేసాను. శనగపప్పు, ఇలా పోపు దినుసులు జీలకర్ర, సాయిపప్పు, ఆవాలు ఇవి వేసాను. ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసాను. దీనిలో నేను ముందు నలగొట్టి పక్కన పెట్టాను కదండి వెల్లుల్లి రెమ్మలు, అవి కూడా వేసాను. కొత్తిమీర, కరివేపాకు. ఈ పప్పు ఆ తాలింపులోనే వేసేసాను.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే. పెసరపప్పు మెంతికూర రుచి మాత్రం చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అయిపోయాయి.